హాయ్ అండి, ఎలా ఉన్నారు? ఈరోజు మన recipe nuts smoothie. Morning morning ఎంతో బిజీగా పరిగెత్తే ఉమెన్స్కి అయితే ఈ స్మూదీ రెసిపీ చాలా హెల్ప్ అవుతుంది. డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి. ఎర్లీ మార్నింగ్ మనం టీ కాఫీతో అయితే స్టార్ట్ చేస్తాం కదా, ఇక మీదట టీ కాఫీని స్కిప్ చేసి ఈ స్మూదీతో మీ డేని స్టార్ట్ చేయండి. రిజల్ట్ మీరే చూస్తారు. అండ్ ఈ స్మూదీ బెనిఫిట్స్ మీరు చూడాలి అంటే ఖచ్చితంగా 1 మంత్ ట్రై చేస్తేనే మీకు అర్థమవుతుంది. మీరు ఒక 1 వీక్ 10 డేస్ వాడి వదిలేసారంటే ఈ బెనిఫిట్స్ ఏవి మీకు తెలియవండి. అండ్ ఇందులో మనం యూస్ చేస్తున్న ఖర్జూరము, లేకపోతే గుమ్మడి గింజలు, ఖర్బూజా గింజలు ఇవన్నీ కూడా మన హెల్త్కి చాలా మంచిది. హార్మోన్స్ ఇంబ్యాలెన్స్గా ఉన్నవాళ్ళు, లేకపోతే నడుము నొప్పి, ఇట్లా మోకాళ్ళ నొప్పులు ఇలా ఉన్నవాళ్ళు, వాళ్ళందరూ కూడా ఈ స్మూదీ ఒకసారి ట్రై చేయండి. నట్స్ అన్నీ కడిగిన తర్వాత అందులో కొంచెం ఓట్స్ అండ్ కొంచెం చియా సీడ్స్. చియా సీడ్స్ మీకు సూపర్ మార్కెట్లో లేకపోతే ఆన్లైన్లో ఈజీగా దొరుకుతాయి. ఇవన్నీ మునిగే వరకు వాటర్ వేసి ఓవర్ నైట్ మొత్తం పక్కన పెట్టేయాలి అలానే. సో మార్నింగ్ ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టుకుందాము. ఈ వాటర్ అయితే పడేయకండి, దీంతో కలిపి మనం మిక్సీ పట్టుకోవాలి. అండ్ ఈ స్మూదీ బెనిఫిట్స్ మీకు తెలియాలంటే మీరు డెఫినెట్గా 1 మంత్ అయితే యూస్ చేయాలి. ఒంట్లో నీరు అనేది పోవడము, లేకపోతే పొట్ట చుట్టూ ఉన్న కొవ్వు తగ్గడము మీరు బాగా గమనించవచ్చు. నేనైతే ఒక 2 నెలలు వాడి దాని రిజల్ట్స్ చూసి మీకు రెసిపీ అనేది పోస్ట్ చేస్తున్నాను. చాలా సింపుల్ కదా, నైట్ సోక్ చేసి పెట్టేసి తర్వాత మార్నింగ్ మిక్సీ పట్టుకొని పాలు కలుపుకొని తాగితే సరిపోతుంది. నేను ఇక్కడ చల్లని పాలు వేసుకున్నాను, మీరు కావాలంటే గోరువెచ్చని పాలు కూడా కలుపుకోవచ్చు. మనం అదే పనిగా నట్స్ ఇలాంటివి తీసుకోలేము కాబట్టి ఇలా స్మూదీ రూపంలో ప్రిపేర్ చేసుకుని తాగామంటే మార్నింగ్ టీ కాఫీ బదులుగా కొంచెం హెల్దీ డ్రింక్ తాగామన్న ఫీలింగ్ ఉంటుంది. ఇంకా మన హెల్త్కి కూడా చాలా మంచిది. ఎందుకంటే మన ఒక్క స్పూన్ షుగర్ అవాయిడ్ చేసినా కూడా మంచిదే కదా మన హెల్త్కి. అండ్ ఇందులో అడిషనల్గా ఇంకా షుగర్ కానీ లేకపోతే తేనె కానీ ఇవి ఏం అవసరం లేదు, ఇలానే సరిపోతుంది. సో మంచిగా స్మూదీని అయితే ఎంజాయ్ చేసేయండి. Thank you.